Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం 36 లక్షలకి ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మెయిన్ రోడ్కు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి దగ్గరలో చెరువులు లేవు, కుంటలు లేవు, బఫర్ జోన్లో లేదు, FTL జోన్లో కూడా లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. సో మనకి ఇది 2 BHK flat అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం 36 లక్షలు మాత్రం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇది వచ్చేసి హాల్ అండి ఇది. ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న 2 BHK flat అండి ఇది. 1070 SFT ఉంటుందండి. సో మంచి స్పేసెస్గా ఉంటుంది. సో మనకు ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసే ఉన్నది ఆల్రెడీ. సో ఈ ప్లేస్లో డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ వెంటిలేషన్ ఎయిర్ కోసం 2 విండోస్ కూడా ఇచ్చారు. అలాగే దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. సో ఇది వాష్ బేసిన్ ఇక్కడ ఇచ్చారు. వాష్ బేసిన్ పక్కనే మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ కామన్ వాష్రూమ్ పక్కన మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇది కిచెన్ అండి ఇది. సో మనకు కిచెన్ కూడా చూసుకోవచ్చండి. మంచిగా చాలా స్పేసెస్గానే ఉంటుంది. సో కిచెన్ పక్కన మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. సో టోటల్గా ఇది 36 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. మనం నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి ఈ ఫ్లాట్ ఉంటుందండి. ఈ ఫ్లాట్కు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో 100 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. హైవే ఉంటుంది. సో అలాగే మనకు టోటల్గా 500 మీటర్ డిస్టెన్స్లో 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది, అలాగే షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సో అన్ని విధాలుగా జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లోనే మనకు ఎన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్గా ఇది 1070 SFT north ఫేసింగ్లో ఉంటుందండి. 36 lakhs మాత్రమే చెప్తున్నారండి. 36 lakhs మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుందండి. సో మనకు ఈ హైవే నుండి జస్ట్ 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు అండి. ఇక్కడ నుండి 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు 10 మినిట్స్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చు అండి. ఓన్లీ 10 నిమిషాల్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది టెర్మినల్ అయిందండి. Equal to Secunderabad railway station లాగా చేస్తున్నారండి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా. సో దానికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మనకు రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.